శ్రీ ధూళిపాళ్ల శివరామకృష్ణ గారు చెప్పిన హరికథ భాగవతం గజేంద్ర మోక్షం వింటే ఎంత ప్రశాంతత అనిపించిందంటే, నిజంగా అసలు మంచి చెడులను వర్ణిస్తూ, వివరిస్తూ, ఇప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఎలా ఉంది అంటూ ఆయన చెప్తున్నటువంటివి వింటుంటే చాలా బాగా అనిపించింది. దాదాపు తెలంగాణ ఉద్యమాలు నడిచేటప్పుడు ఒక యాప్లో నన్నెవరో విమర్శించారు. అప్పుడు వీళ్లకు ఏమర్థమవుతుందిలేండి మేడం, మీరు చెప్పింది కరెక్టే అనేసి అన్నారు. అప్పుడు ఒకటేదో పోస్ట్ పెట్టాను, నా పోస్ట్లో ఎవరో నన్ను విమర్శించారు. అప్పుడు గురువుగారు నన్ను అంటే సపోర్ట్ చేశారు. నిజంగా ఆయనకి కృతజ్ఞతలు. ఆయన ఎక్కడున్నా చల్లగా ఉండాలి. ఆ భగవంతుని, ఆ రామనామం, ఆ గజేంద్ర మోక్షం అతనికి ఆయురారోగ్యాలు ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. మరి మీరు కూడా అందరూ హరికృష్ణ ఆ గజేంద్ర మోక్షం హరికథను వింటారా? తప్పకుండా వినండి, ఎంత బాగుంటుంది. చిన్నప్పుడు మా నాన్నగారు వినిపించడం నేర్పించారు హరికథ. నేను వివిధ భారతి వాణిజ్య ప్రసారంలో పాటలు వినడం పెట్టుకుంటుండే. నాన్నగారు కరెక్ట్గా 10 కాగానే హరికథ వస్తుంది పెట్టు, హరికథ వస్తుంది పెట్టు అనేసి అంటుండే. హరికథ పెడితే ఇట్లాంటివన్నీ పద్యాలు, గజేంద్ర మోక్షం కానివ్వండి, ఇంకా కొన్ని ఉన్నాయి కదా, నరసింహ కరావలంబం, అట్లాంటి వాటి మీద హరికథలు వచ్చేటివి. భాగవతంలోని అవి, అలవైకుంఠపురంలో అట్లాంటివి. అయితే హరికథలు వింటుంటే, ఆ కథ చెప్తుంటే వాళ్ళు రాగం తీస్తూ మంచి విషయాలను వివరిస్తూ ఉంటే చాలా మంచిగా అనిపించేది. అప్పుడు నాకు అర్థం కాకపోయేది నాన్నగారు ఎందుకు అంత ఇష్టంగా వింటారు, మా నాన్నగారు విఠల్ గారు. ఇప్పుడు నాకు నాన్న లేరు, కానీ ఆయన జ్ఞాపకార్థం ఇది వింటున్నాను. వింటుంటే బాగా అనిపిస్తుంది, మా నాన్నగారు పక్కన ఉన్నట్టే విను విను అన్నట్టు అనిపిస్తుంది. ధన్యవాదములు హరికథ చెప్పే వాళ్ళకి, చాలా బాగా చెప్తున్నారు. హరికథలను ప్రోత్సహించండి. ఇప్పుడు అసలు వస్తలేవు, ఎవరు చెప్పట్లేదు. అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగా చెప్పేవారు. మళ్ళీ చెప్పండి అందరూ. ధన్యవాదములు. మీ శ్రీవాణి అలియాస్ అరుంధతి, మానవ హక్కుల లాయర్ మరియు high court CBI related cases, 20 years experience. Thank you.